హాయ్ అండి అందరికీ, జై Shriram. Welcome back to our channel. అసలు ఈ వీడియో ఏంటి, శివునికి రుద్రాభిషేకం ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనేది అయితే ఈ వీడియోలో ఉంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఈ ప్రోగ్రామ్ అయితే మా ఆఫీస్లో అన్నమాట. మా సార్ వల్ల మానస సరోవర్ కైలాస యాత్ర విజయవంతంగా పూర్తయిన సందర్భంగా సార్ వాళ్ళైతే శివునికి ఇంట్లో రుద్రాభిషేకం జరుపుకుంటున్నారన్నమాట. మానస సరోవరం అంటే ఎన్నో జన్మల పుణ్యం ఉంటే గానీ అసలు అక్కడికి వెళ్ళలేరంట. చాలా రేర్గా వెళ్తూ ఉంటారంట చాలామంది. సో అందులో మా సార్ వాళ్ళు అయితే విజయవంతంగా కంప్లీట్ చేసుకొని వచ్చేసిండ్రు. సో అక్కడ నుండి అయితే తీసుకొచ్చిన వాటర్ అందరికీ పంచాలన్న ఉద్దేశంతో చిన్న పూజ కూడా ఇంట్లో ఏర్పాటు చేసిండ్రు అన్నమాట సార్ వాళ్ళు. ఏ పూజ చేసినా ఫస్ట్ మనం వినాయకుడిని పూజిస్తాం కాబట్టి ఫస్ట్ అయితే వినాయకుడిని పూజ స్టార్ట్ చేశారన్నమాట. పూజ అయితే చాలా బాగా జరిగింది. అసలు మనం చేయలేం కాబట్టి కళ్ళతో చూస్తే సరిపోతుంది, మనకి ఎంతో పుణ్యం వస్తుంది. ఇక్కడ చెప్పుకోవాల్సిన గొప్ప విషయం ఏంటంటే అక్కడ నుండి తీసుకొచ్చిన వాటర్ మన పైన చల్లుకొని లేకపోతే వాటర్లో వేసుకొని స్నానం చేసినా కూడా చాలా మంచిది. ఎందుకంత గొప్పది, ఎందుకంత మంచిది అని అంటే అక్కడికి స్వయంగా దేవతలు వచ్చి స్నానం చేసి వెళ్ళిపోతారంట. సో అదన్నమాట దాని విశిష్టత. చైనాలో ఉందంట మానస సరోవరం. చూడండి, ఇక్కడైతే శివయ్యకైతే రుద్రాభిషేకం స్టార్ట్ చేశారు. పంచామృతాలతోనైతే శివయ్యకు అభిషేకం అయితే చాలా చక్కగా కంప్లీట్ చేశారు. మీరు కూడా చూడొచ్చు ఎంత బాగుందో. చూడడమే కాదు, దండం కూడా పెట్టుకోండి, కొంచెం పుణ్యం వస్తుంది అన్నమాట. నాకు వచ్చిన పుణ్యంలో నేను కూడా మీకు కొంచెం ఇద్దామని అయితే ఈ వీడియో ద్వారా అయితే మీకు రుద్రాభిషేకాన్ని అయితే చూపిస్తున్నాను. చాలా మంది అయితే వచ్చిండ్రు, సార్ వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. చాలా మంచిగా అనిపించింది. నేను శివునికి రుద్రాభిషేకం చూడడం ఇదే ఫస్ట్ టైం. వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేసేయండి. మరి వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలే మర్చిపోవద్దు. పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందన్నమాట. ఫైనల్గా శివయ్యకైతే హారతిస్తున్నారు. ఇంతకీ మీరు ఎప్పుడైనా రుద్రాభిషేకం చేయడం చూసిండ్రా, చేసుకున్నారా? కామెంట్ చేయండి.
ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం నా మంగళం నాకార మంగళం నాదు బిందు కళాతీత దేవ మంగళం.
ఇట్లా పట్టండి, ఇట్లా పట్టుకోండి, చేయి తీయండి, ఏలు తీయండి.
ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. మా మంగళం మాకార మంగళం మహాదేవ దయా సింధు ఈశ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. శ్రీ శ్రీకార మంగళం సిద్ధ బుద్ధ ముక్త రూప ఆత్మ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నామ శివాయ మంగళం. వా మంగళం వాకార మంగళం. వాద వేద రహిత పరబ్రహ్మ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నామ శివాయ మంగళం.
శివుని ఆజ్ఞ లేనిది చీమైనా గుట్టదంటారు కదా, సో అలాంటి శివయ్యని కళ్ళారా చూసిన పూజ చేసుకున్న ఎంతో అదృష్టం మనకు. చూడండి ఎంత బాగున్నాడో శివుడు. ఆ పువ్వుల మధ్యలో అసలు కనిపిస్తలేడు కానీ కన్నుల పండగగా జరిగింది ప్రోగ్రామ్ అయితే. ప్రోగ్రామ్ తర్వాత అయితే మనం ఫుడ్ తినాలి కాబట్టి ఫుడ్ వీడియో అన్నమాట ఇది. కోటి విద్యలు కూటి కొరకే అంటారు కదా, సో ఏ పని చేసినా ఫుడ్ అయితే ఖచ్చితంగా తినాలి కాబట్టి ఇది ఒక స్పెషల్ డేగా అయితే చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.